సూర్యాపేట డిస్టిక్ మాజీ ఎంపీటీసీని.
సార్, మీరు మాజీ డిసి, అప్పుడున్న రాజకీయానికి ఇప్పుడున్న రాజకీయానికి తేడా ఏంటి సార్?
అవును. మా ఎంపీటీసీ పరిధిలో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఎంపీటీసీలకు మాత్రం నిధులు నిల్లు. అసలు ఎప్పుడు కూడా మాకు ఒక ఎంపీటీసీ ఫండ్ ఉన్నదని ఇప్పుడు లేదు, అప్పుడు లేదు సార్. చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది.
అట్లానే సార్, అంటే బీఆర్ఎస్ పాలనలో ప్రతి గ్రామం అభివృద్ధి చెందిందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు కదా సార్, మీరు నిధులు రావట్లేదని చెప్పి.
బీఆర్ఎస్ ప్రభుత్వం యాడ్ ఇచ్చింది సార్. 3 ఎకరాల దళితులకు భూమి ఇస్తానని ఇవ్వలేదు, మాకు దళిత బంధు ఇస్తామని ఇవ్వలేదు, ఏది ఇయ్యలేదు సార్. కేవలం చెప్పుడు మాటలతోనే అది పూటా గడిపింది అంతే ప్రభుత్వం. దానికి ఇప్పుడు ప్రజలంతా వ్యతిరేకత ఉండి బ్రహ్మరథం పట్టారు congress పార్టీకి.
అయితే మీరు ఎన్ని గ్రామాలకు ఎంపీటీసీ ఉన్నారు సార్?
3 గ్రామ పంచాయతీలు సార్. ఇటు రావులపల్లి, మానాపురం, రావులపల్లి కాస్తండకున్నాం సార్.
అయితే మీరు ఎంపీటీసీ ఉండి ఏ గ్రామానికి ఎలాంటి నిధులు తీసుకురాలేదా? అంటే బీఆర్ఎస్ పాలన ఇయ్యలేదా?
అసలు ప్రభుత్వ ఫండ్ అసలు మన ఎంపీటీసీలకు ఉన్నది నిల్లు సార్. ఫండ్ అయితే లేదు. 1,20,000 వస్తే స్కూల్కి ప్రహారీ కూడా పెట్టింది సార్. అదొక్కటే ఫండ్ వచ్చింది. ఇంతవరకు అయితే మనకి ఏమి ఇవ్వలేదు.
అయితే బీఆర్ఎస్ పాలనలో ప్రతి గ్రామానికి కాళేశ్వరం నీళ్ళు అందించారంటారు సార్, మీ మండలానికి కానీ మీ నియోజకవర్గానికి వచ్చినాయా?
లేదు సార్, వాటర్ ఏం రాలేదు. ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడే వెలిశాల కాడ శంకుస్థాపన ఇచ్చింది. అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడే ఇచ్చారు సార్ వాటర్. ఇవాళ కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఆ రోజునంగా మాకు జ్వరాలు వచ్చినాయి.
అయితే ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చింది, 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది సార్, ఏ విధంగా ఉంది?
6 గ్యారెంటీలు మంచిగానే ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు స్త్రీలకు ఫ్రీ బస్ చేసారు, వాళ్ళకి మంచి సౌకర్యం కలిగింది. అదే గ్యాస్ సిలిండర్ కూడా 500కి చేసిండు, ఇప్పుడు పడుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు రుణమాఫీ చేస్తానని మన ముఖ్యమంత్రి గారు అన్నారు. దానికోసం అందరూ ఎదురు చూస్తున్నారు సార్.
అట్లాగనే సార్, మీరు కూడా యువకులు,
సార్
మన రాహుల్ గాంధీ జోడో యాత్రలో యువకులు ఎలాంటి ఉత్సాహాన్ని నింపింది?
జోడయాత్ర రాహుల్ గాంధీ ప్రధాని కావాలని దేశం మొత్తం కోరుకుంటుంది సార్. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఇక మరి ఎవరు తిరగరు, ఇంతవరకు చరిత్ర లేదు. అన్ని కిలోమీటర్ తిరిగిన నాయకుడు, గొప్ప మనసున్న నాయకుడు సార్ రాహుల్ గాంధీ ప్రధాని కావాలని కోరుకుంటున్నాం.
అట్లాగనే సార్, ప్రధానమంత్రి ఒకవేళ రాహుల్ గాంధీ అయితే నిరుద్యోగ యువతను ఏ విధమైనటువంటి మోటివేషన్ ఇస్తారు సార్ మీరు?
రాహుల్ గాంధీ ఎక్కడ పోయినా కూడా నిరుద్యోగం కోసం మాట్లాడుతుంది సార్. అలాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితే భారతదేశాన్ని ఒక వెలుగులోకి తీసుకొస్తారు సార్.
అసలు ఎందుకు ప్రధానమంత్రి చేయాలనుకుంటున్నారు సార్ రాహుల్ గాంధీని?
రాహుల్ గాంధీ ఇప్పుడు వాళ్ళ మొత్తం త్యాగ కుటుంబం సార్. వాళ్ళు ఎప్పుడు కూడా ఇంతవరకు ఒక కుంభకోణం అనేది లేదు సార్. ఇందిరాగాంధీ అయితేంది, రాజీవ్ గాంధీ అయితేంది, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఒక్కసారి ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు చాలా మంది కుంభకోణాలు ఉన్నాయి. అలాంటి నేర చరిత్ర లేదు వాళ్ళ కుటుంబానికి. అలాంటి వ్యక్తి ప్రధాని కావాలని దేశం మొత్తం కోరుకుంటుంది సార్.
అట్లాగనే సార్, trs పాలనకు congress పాలనకు అసలు తేడా ఏంది సార్?
ఇప్పుడు జనమే బ్రహ్మరథం పట్టారు సార్. ఎందుకంటే 10 ఏళ్ళు ఇసికిపోయారు, ఆ పరిపాలన వద్దు మాటలతోనే గ్యారెంటీ చేసారు. ఇక ఆ పరిపాలన వద్దనే జనం మొత్తం బ్రహ్మరథం పట్టి congress బంపర్ మెజార్టీతో గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు సార్.
అట్లాగనే సార్, తెలంగాణ రాష్ట్రం కొరకు ఎంతోమంది యువకులు బలిదానం చేశారు. అందులో మన యొక్క శ్రీకాంతాచారి, ఆ కుటుంబానికి ఎలాంటి?
అవును సార్. ఆ కుటుంబానికి, శ్రీకాంత్ సార్ కుటుంబానికి ఇప్పటి వరకు కూడా అన్యాయం జరుగుతుంది సార్. ఆ రోజు శంకరమ్మ గారిని అయితేని, శ్రీకాంత్ సార్ తల్లి శంకరమ్మ గారిని అయితేని ఎప్పుడు చేసినా ఆమెను కేవలం ఓట్ల కోసమే కేసీఆర్ గారు ముందడు పెట్టిండు. తర్వాత ఆమెను పక్కకి నెట్టిండు. ఏ ఒక్కసారి కూడా ఆమెను ఆదరించిన చరిత్ర లేదు సార్. వాళ్ళ కుటుంబానికి అన్యాయం జరిగింది.
అట్లాగనే సార్, ఇంటికో ఉద్యోగం అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడిండు. అట్లాగనే నిరుద్యోగులకు ఒక ఉద్యోగాలు కూడా సరిగా ఇవ్వలేకపోయింది బీఆర్ఎస్ పాలన.
ఇంటికి ఉద్యోగం కాదు, ఇక్కడ తీసుకపోయి ఎక్కడో చేశాడు. 317 ఉద్యోగం.
అట్లాగనే మీ గ్రామంలో, మీ మండలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఎంపీటీసీ ఉన్నప్పుడు?
అభివృద్ధి ఏం సార్, ఇప్పుడు ఉన్న పాఠశాలలే అప్పుడు congress ప్రభుత్వంలో గత రాజశేఖర టైంలో ఊరికొక బడి పెట్టిండు. ఏది మన ఆమ్లెట్ గ్రామాలున్న తండాలకైతే ఊళ్ళకైతే ప్రతి ఒక్క ఊరికి ఒక ఉపాధ్యాయున్ని ఇచ్చి స్కూల్ పెట్టారు సార్. అలాంటిది కేసీఆర్ పరిపాలన వచ్చిన కాంచి ఆ పరిపాలన మన స్కూల్లో టీచర్లు తీసేసి ఆ స్కూల్లే మూతపడ్డాయి. 370 జీవో పెట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు ఉద్యమం అప్పుడు చాలా మాట్లాడిండు కేసీఆర్ గారు, ఏమని మన జిల్లాలో మన ఇంటి పక్కకే జాబ్ చేస్తే ప్రశాంతంగా ఉంటది, మంచిగా జాబ్ చేస్తూ అన్ని అలాంటి మాయ మాటలు చెప్పి చాలా నరకన అనుభవిస్తారు ఒక్కొక్కరు. అసలు ఇల్లు ఇక్కడ కుటుంబం ఒక్కడుంటే భార్య ఒక్కడు జాబ్, భర్త ఒక్కడుంటే భార్య ఒక్కడు జాబ్, అట్లా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్.
అట్లాగనే సార్, మీరు ఎంపీటీసీగా ఉండి అంటే మీ యొక్క 3 గ్రామ పంచాయతీలకు దళిత బంధువు అని చెప్పేసి ఎంతమందికి ఇచ్చారు సార్ దళిత బంధు?
దళిత బంధు అనేది అప్పుడు మా హయాంలో లేదు సార్. ఎందుకంటే అది మొన్న రీసెంట్గా రెండోసారి పెట్టిండు దళిత బంధు అని. దళిత బంధు పేరు ఇచ్చింది కానీ ఒక్కరికి కూడా అభివృద్ధి చెందలేదు. కేవలం ఒక త్రిమీరి మండలం ఒక్కరు ఇచ్చిండు. తర్వాత ఇక్కడ ఎవరికి దళిత బంధు రాలేదు సార్. రావులపల్లి అయితే మన తుంగతుర్తి మండలంలోకి ఎవరికి రాలేదు.
అట్లాగనే డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చారు సార్ మీరు?
డబుల్ బెడ్రూమ్ మాట వరకే సార్. రావులపల్లి కానీ మన చుట్టుపక్కల ఊళ్ళలో కానీ ఇంతవరకు అయితే డబుల్ బెడ్రూమ్ అసలు ఎవరికి కూడా ఇయ్యలే, స్థలం కూడా చూపించలేదు.
అట్లాగనే సార్, మిషన్ భగీరథ అని వేల కోట్లు పెట్టేసి ప్రతి ఇంటింటికి నల్లా ఇచ్చినని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఇవన్నీ ఇలాంటి హయాంలో
మిషన్ భగీరథ అనేది ఫ్రాడ్ సార్. ఎందుకంటే వాళ్ళు సొంతంగా వాళ్ళ కంపెనీల కోసం వాళ్ళ కోసమే పెట్టింది కానీ అంతకుముందే మాకు ఉన్నాయి సార్, నల్లాలు ఉన్నాయి, ఇంటింటికి బోర్లు వేసుకున్నారు, సొంతంగానే వాటర్ ట్యాంకులు కట్టి వాటర్ వస్తుంది సార్.
అట్లాగనే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటే ఇప్పుడు ఆయన దళితులను కొట్టించుడు, కొంచెం వర్గపోలు చేసుడు, మళ్ళీ అదేవిధంగా ఉసుక దందా చేసుడు, కొన్ని ఆయన పర్సనల్ వల్ల ఆయన ఓడిపోతుందని తెలిసింది సార్ ముందుగానే. అదే విధంగా ఇప్పుడు గెలిచిన మన సామేలన్న గారు ఎక్కడ పోయినా బ్రహ్మరథం పట్టారు, ఆదరించారు, అందరూ ఆదరించి చాలా మెజార్టీ 50,000 మెజార్టీతో గెలిపించారు సార్.
మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో congress పార్టీ నుంచి ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
ఏంటి సార్ అర్థం కాలేదు.
పార్లమెంట్ ఎలక్షన్
పార్లమెంట్ ఇప్పుడు ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 14 గెలుస్తారన్నారు సార్. మామూలుగా మొన్న రిపోర్టు 9 నంగా 13 గెలుస్తాయని అంచనా సార్ అందరికి
అలాగే సార్, ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు చదువుకున్న యువకులు
సార్.
ఎలాంటి సలహాలు ఎలాంటి సూచనలు
ఇప్పుడు ఫస్ట్ నంగా కొట్లాడే తీన్మార్ మల్లన్న సార్. ఆయన పార్టీలకు అతీతంగా కానీ పార్టీ టికెట్ ఇచ్చినా కానీ ఆయన ఒక మంచి వ్యక్తి. ఆయననే ఇప్పుడు అందరు కలిసి ఇప్పుడు కాక congress పార్టీ ఎట్లా బ్రహ్మరథం బట్టి ఎమ్మెల్యేలు అందరు గెలిపించారు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా బ్రహ్మరథం బట్టి పట్టభద్రులు అయిపోయింది. మంచి మేధావులు ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నాం సార్.
తీర్మానాలను ఎందుకు గెలిపించాలనుకుంటారు సార్ అసలు?
తీన్మార్ మల్లన్నకు ఒకటి బయట ఇప్పుడు బయట ఒకటి కడుపులో ఒకటి మాట్లాడుకునే మనస్తత్వం లేదు సార్. ఏమన్నంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడగలుగుతాడు, ముందుండి కొట్లాడి ఏదైనా చెప్పగలిగే మనస్తత్వం సార్.
కొంతమంది యువకులు ఏమంటారంటే కొన్ని రోజులు bjpకి ఇచ్చిండు, కొంతమంది వేరే వేరే ఇచ్చి ఇప్పుడు అధికారంలో congress ఉండగానే ఇందులో ఎమ్మెల్సీగా పోటీ చేస్తారు, నేను సొంత పార్టీ పెడతానని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు ఇలా ఏమిటి చేస్తున్నారని చెప్పేసి కొంతమంది అంటారు కదా.
ఇప్పుడు bjp అనేది కాదు సార్, bjp కాకుండా అంతకుముందు ఇండిపెండెంట్ గెలిచినప్పుడే అందరూ ఆదరించారు సార్. ఏ పార్టీకి పోయినా పార్టీ ముఖ్యం కాదు సార్, వ్యక్తిని బట్టి అందరు ఫాలోయింగ్ సార్. ఆ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కరెక్ట్ పర్సన్ సార్.
అయితే రానున్న సర్పంచ్ ఎలక్షన్లో మీరు ఎలాంటి పాత్ర?
రానున్న సర్పంచ్ ఎలక్షన్లో నాది ముందుండి పాత్ర ఉంటుంది. మా సామాజిక వర్గం ఎక్కువ ఉంది సార్. ఇక ఏదేమైనా కూడా మాది రావులపల్లి అనేది పోయినసారి అలా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా 8 వార్డులు గెలిచినాం, సర్పంచ్ గెలిచినాం. ఈసారి కూడా అంతకన్నా ఎక్కువ మొత్తం 10కి 10 వార్డులు గెలిచి సర్పంచ్ గెలుచుకుంటామని మాకు ధీమా ఉంది సార్.
ఒకవేళ అధిష్టానం మీకు ఏమైనా పదవి ఇస్తే మిమ్మల్ని దేనికైనా మీరు ముందుండి నడుస్తారా, పోటీ చేస్తారా?
అధిష్టాన పదవి ఇచ్చినా పదవి లేకున్నా congress కార్యకర్తగా ఇప్పుడు 22 సంవత్సరాలు సార్ నేను చేయబట్టి పార్టీకి సేవ ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉన్నా. పదవి కోసం ఆశించలేదు. మా ఊరు మా క్యాడర్ కోసం మా ఊరు అభివృద్ధి కోసం స్పష్టంగా కూడా పాటలు పడుతూనే ఉన్నాం. అదేవిధంగా మా congress కార్యకర్తలు నమ్మి మనతోనే ఉన్నారు సార్.
తీన్మార్ మల్లన్న గెలుపు ద్వారా టీచర్లకు కానీ గ్రాడ్యుయేషన్లకు కానీ న్యాయం జరుగుతుందంటారు?
న్యాయం జరుగుతుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఏ పార్టీలు అనుకోకుండా కూడా తీన్మార్ మల్లన్న స్పష్టంగా వాయిస్ వినిపిస్తుండు. అదే నమ్మకంతో తీన్మార్ మల్లన్న చాలా బంపర్ మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తున్నాం సార్.
మీరు ఈ ఎమ్మెల్సీ ఓటర్లకు కానీ గ్రామ ప్రజలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
ఎమ్మెల్సీ ఓట్లు తీన్మార్ మల్లన్న ఈ రోజు కాదు, పాత మిత్రుడే, అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే. ఎందుకంటే తీన్మార్ మల్లన్న మనస్తత్వం మంచిది. ఇప్పుడు ఏ పార్టీ అనుకుంటా ఆయన బంపర్ మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తున్నాం సార్.